నమస్కారం, JP News కు స్వాగతం.
ప్రతి ఇంటికి ఎల్పిజి గ్యాస్ కనెక్షన్ ఇవన్నీ పొందే విధంగా చూసుకోవాలి. అలాగే జరుగుతుంది. అలాగే గ్రామానికి అవసరమైనటువంటి సప్లై చేస్తున్న వాటర్ సప్లై ఎలా ఉంది, కాలువలు ఏ విధంగా ఉన్నాయి, వీధి లైట్లు ఎలా ఉన్నాయి.
శుభదినం. రాష్ట్రమంతా కూడా ఒక మంచి కార్యక్రమం ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈరోజు అన్ని ప్రాంతాల్లో వారు కూడా పర్యటిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు పక్క నియోజకవర్గం వచ్చారు, ముఖ్యమంత్రి కూడా కోనసీమకి వెళ్ళారు. ఆ విధంగా ఎమ్మెల్యేలు, మంత్రులు, సర్పంచ్ అందరూ కూడా గ్రామస్తులు వచ్చి ఒక పక్క ఉపాధి కల్పిస్తూ మన ప్రాంతానికి ఇప్పుడు 102 వాళ్ళు కూడా డ్రైన్ అడిగారు, స్వర్గస్వామి గుడికి ఒక డ్రైన్ అడిగారు, బీసీ కాలువ సిమెంట్ రోడ్డు, ఇక్కడ ఒక పెద్ద కాలువ, ఈ కాలువలతో పాటు అనుసంధానం ఉన్నటువంటి సిమెంట్ రోడ్లు ఇవన్నీ కూడా త్వరితగతిన చేసి ఈ గ్రామానికి, మండలానికి మంచి పేరు తేయడానికి మేమందరూ కృషి చేస్తాం. మన కలెక్టరు మన అభివృద్ధి చేయడానికి వచ్చారు, మన ప్రాంతానికి వచ్చారు. మన బిడ్డలుగా మీరు మనం అందరూ కలిసి ఈ ప్రాంత అభివృద్ధికి అన్ని రకాలుగా ముందుకెళ్ళడానికి నిజం కూడా మనం మళ్ళా ఈరోజు 2-3 మండలాలు వెళ్ళాలి కాబట్టి కలెక్టర్ గారు అందుకనే ఒక శుభకార్యానికి తీసుకొని వచ్చాము. మీ అందరి ఆశీస్సులు దీవెనలు వారికి మెండుగా ఉండాలని వారు రాత్రి కాపాడాలని తిరుగుతున్నారు. ఒక హాస్టల్ ఏదైనా జరిగితే అక్కడికి వెళ్తున్నారు, ఇంకెక్కడైనా ఏదైనా జరిగితే అక్కడికి వెళ్తున్నారు. ఒక నిమిషం తీరుబడి లేకుండా వారు వచ్చేప్పుడు చూస్తున్నాను నేను. ఎలా కూడా చేసి నెంబర్ 1 గ్రామీణ ప్రాంతం కావాల్సింది రోడ్స్, నెంబర్ 2 ఎలక్ట్రిఫికేషన్, నెంబర్ 3 తాగడానికి నీళ్లు. మా తాగినటువంటి ప్రజలకి రోడ్డు అవసరం, లింక్ రోడ్స్, అలాగనే కరెంట్ అవసరం, తాగునీటి సమస్య. ఈ మూడు చేయగలిగితే ప్రభుత్వం చేసేటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్ కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, తల్లి వందనం కావచ్చు, ఇలాంటివి కూడా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆటోమేటిక్గా చేస్తారు. ప్రతి నెల పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అది ఎవరు కూడా నిలిపే ప్రసక్తి లేదు. కొన్ని కోట్ల రూపాయలు పెంచి ముఖ్యమంత్రి గారు పెన్షన్స్ 3000 నుండి 4000 చేశారు. వికలాంగులకి 3000 ఉందని డబుల్ చేశారు. అలాగనే కిడ్నీ ఉండే వాళ్ళకి, క్యాన్సర్ ఉండే వాళ్ళకి, పక్షపాతం వచ్చే వాళ్ళకి డబుల్ డబుల్ చేశారు. అది ఇస్తున్న 2 నెలల్లో బ్రహ్మాండమైన సక్సెస్ చేశారు. ఇక్కడ మీతో కలిసి మీరు చూడాలని ఈరోజు నిజం కూడా కలెక్టర్ గారు వారిని చూస్తే నాకు ప్రేమ అభిమానం ఏమంటే ముందుగా పీడి గారు చెప్పారు, ఎక్కడ పెడతారు సార్ అంటే కలెక్టర్ గారు నారాయణ వస్తారని చెప్పారు. ఇమీడియట్గా పెట్టమని చెప్పాము. మరి
రాష్ట్రం అంతటా ఈ గ్రామ సభలు అనేది నిర్వహించుకోవటం ఒక నిజంగా ఒక చరిత్రలో ఒక రాష్ట్రం అంతటా ఒకే రోజు గ్రామ సభలు నిర్వహించుకోవడం అనేది నాకు తెలిసి ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు.
ఇదే మొదటిసారి. సో ఇది ఎందుకు ఇలా గ్రామ సభలు పెట్టవలసి వచ్చింది, ఎందుకు గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రామ సభలు పెట్టమన్నారు ప్రతి ఊరిలో, అది కూడా ప్రతి పంచాయతీలో ఒకటే రోజున ఎందుకు పెట్టమన్నారు? అదేవిధంగా ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఒక గ్రామ సభకు వెళ్తున్నారు కోనసీమ జిల్లాలో. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా అన్నమయ్య జిల్లాకు వెళ్తున్నారు, మంత్రులందరూ వెళ్తున్నారు, ఎమ్మెల్యేలు అందరూ వెళ్తున్నారు, కలెక్టర్లు, అదేవిధంగా అందరూ జిల్లా అధికారులతో సహా అందరూ మండల స్థాయి అధికారులు కూడా ఎక్కడో చోట ఒక గ్రామ సభ ఖచ్చితంగా వాళ్ళు హాజరవుతున్నారు. ఎందుకు అవుతున్నారంటే మాకు చాలా క్లియర్ కట్గా గౌరవ ముఖ్యమంత్రి గారి నుంచి ఆదేశాలు. ఆయన అనుకున్నది ఏమంటే, ముఖ్యమంత్రి గారు ఏదైతే ఆయన 2095 నుంచి 2004 తర్వాత 2014 నుంచి 19 వరకు స్వర్ణాంధ్రప్రదేశ్గా రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని కోరుకున్నారో, కేవలం ఆంధ్రప్రదేశ్ అంతా అవ్వాలంటే ఖచ్చితంగా ముందు ప్రతి ఒక్క గ్రామం కూడా ఒక స్వర్ణాంధ్రప్రదేశ్లో భాగం కావాలి. అసలు ఒక గ్రామానికి ఏమేం కావాలి, అందులో ఉన్నటువంటి కుటుంబాలకి, ప్రతి ఒక్క కుటుంబానికి కనీస సౌకర్యాలు ఏమేమి ఉండాలి, ఇంట్లో ఆ ఊరికి ఏమేమి అవసరాలు ఉన్నాయి, ముఖ్యంగా ప్రతి కుటుంబానికి టాయిలెట్ ఉందా, నీటి కనెక్షన్ ఉందా, అదేవిధంగా కరెంట్ ఉందా, గ్యాస్ ఉందా, ఈ నాలుగు ఉన్నాయా లేదా ప్రతి కుటుంబానికి పంచాయతీ సెక్రటరీ వాళ్ళు చెక్ చేస్తారు. లేని వాళ్ళందరిది కూడా ముందు రాసుకుంటారు. అది రెండోది, ఆ ఊర్లో అందరికీ ఏదన్నా బోర్వెల్ ఉందా, లేదంటే ఏదన్నా ఓవర్ హెడ్ ట్యాంక్ ఉందా, అసలు నీళ్ళకి సంబంధించి ఏదన్నా ఉందా లేదా. రెండోది ఊరికి కరెంట్ ఉందా లేదా. మూడోది ఊరికి సీసీ డ్రైన్లు ఉన్నాయా లేదా, లేదంటే సీసీ రోడ్లు ఏమన్నా అవసరం ఉందా లేదా, ఇది చూసుకుంటాం. అదేవిధంగా ఊర్లో డ్రైనేజ్ ఉంటే దానికి మనకి ఏదైతే చెత్త సంబంధించి షెడ్ ఉందా లేదా, వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్ అంటాం, ఇవన్నీ కూడా ఉన్నాయా లేవా ప్రతి ఊరికి మనము చూసుకుంటాం. లేకపోతే ఏమేమి లేవో ఈరోజు గ్రామ సభ తీర్మానంలో అన్నీ కూడా రాసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత ఈ ఊరు నుంచి, అంటే ఈ గ్రామానికి రోడ్డు బాగానే కనెక్టివిటీ ఉంది తిరుపతికి, కాకపోతే చాలా గ్రామాలకి పక్క గ్రామ పంచాయతీకి కనెక్షన్ ఉండదు. అదేవిధంగా అదే గ్రామ పంచాయతీలో 3-4 పల్లెలు ఉంటే ఒక పల్లె నుంచి ఇంకో పల్లెకి కూడా ఆ గ్రామ పంచాయతీలో రోడ్డు ఉండదు. అదేవిధంగా ఆ గ్రామ పంచాయతీ నుంచి మండల హెడ్ క్వార్టర్కి రోడ్డు ఉండదు, లేదంటే స్కూల్కి రోడ్డు ఉండదు, లేదంటే హాస్పిటల్కి పిహెచ్సికి కూడా రోడ్డు ఉండదు. కనుక ఆ గ్రామ పంచాయతీకి రోడ్లు ఏమేమి లేవు అది కూడా అన్నీ రాసుకోవడం జరుగుతుంది. చివరిగా అసలు ఆ గ్రామ పంచాయతీ బాగుపడాలంటే ఏమేం పనులు చేయాలి, మరీ ముఖ్యంగా మనకి అగ్రికల్చర్ అంటే వ్యవసాయ రంగంలో కానీ, అదేవిధంగా యానిమల్ హస్బెండరీ అంటే మనకి ఊర్లో ఏదన్నా పశుమేతకి షెడ్లు ఏమన్నా కావాలా, లేదంటే ఒకవేళ ఇంకా ఆ ఊర్లో ట్రెంచ్లు ఏమన్నా కొట్టాలన్నా, ఏదన్నా చెరువులు ఉంటే పూడికి తీతలు ఏమన్నా చేయాలా, ఇట్లాగా ఆ ఊర్లో మనము ఏదైతే మనం పనులు చేస్తామో ఎన్ఆర్ఈఎస్ పనులు ఏమేం పనులు చేయించాలి అనేది కూడా గ్రామ సభలో గ్రామ పెద్దలందరి సమక్షంలో సర్పంచ్ గారు, వార్డు మెంబర్లు వీళ్ళందరూ కూడా మాకు ఇది కావాలి, ఈ ఊర్లో మాకు ఈ సమస్యలు ఉన్నాయి, ఇవి కావాలి. దాంట్లో భాగంగానే మనము ఈరోజు ఈ పంచాయతీ పరిధిలో సీసీ రోడ్లు ఒక 3 ఏవైతే మనకి లోకనాథం గారి ఇంటి నుంచి సాంబశివ ఆచార్య గారి ఇంటి వరకు బీసీ కాలనీలో అదొకటి శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా సొరకాయల స్వామి గుడి నుంచి అరుణా నది.